ఈరోజు మన గ్రామ రాజకీయాల్లో అత్యంత పవర్ఫుల్ పోస్ట్ సర్పంచ్ ఎన్నికలు మళ్లీ హాట్ టాపిక్ అయ్యాయి. గ్రామ అభివృద్ధి నుండి ప్రతి ఇంటి సమస్య వరకు సర్పంచ్ నిర్ణయాలే ప్రజల జీవితాలను మార్చేస్తాయి. ఎమ్మెల్యే, ఎంపీల కన్నా డైరెక్ట్గా ప్రజలతో పనిచేసేది ఇదొక్కటే పదవి. ఈ ఎన్నికల్లో యూత్, మహిళల పార్టిసిపేషన్ పెరగడం గ్రామ పాలనలో పెద్ద మార్పుకు దారితీస్తోంది. గ్రామ స్థాయిలోనే దేశ భవిష్యత్ నిర్ణయాలు మొదలవుతాయి. ఇండియాలో డెసిషన్స్ యొక్క డెసిషన్స్ గ్రామ స్థాయి యాజమాన్యాల మీద ఆధారపడి ఉంటాయి. అందుకే సర్పంచ్ ఎవరవుతారో అనేది చిన్న విషయం కాదు. యూత్ సర్పంచ్గా వస్తే టెక్నాలజీ యూసేజ్ పెరుగుతుంది. Online complaints, C C T V, digital payments for works వంటివి. గ్రామంలో డెవలప్మెంట్ ఫండ్స్ వాడటం, పథకాలు అమలు చేయడం, గ్రామ శాంతి భావాన్ని కాపాడటం వంటి పనుల్లో సర్పంచ్కి డైరెక్ట్ పవర్ ఉంటుంది. సర్పంచ్ తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా గ్రామం మొత్తం అభివృద్ధిని నిర్ణయిస్తుంది. రోడ్లు, తాగునీరు, స్ట్రీట్ లైట్లు, పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాలు, ఇవి అన్నింటి వెనుక సర్పంచ్ సంతకం ఉంటుంది. అందుకే ఈసారి జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్స్కి గ్రామంలో ప్రత్యేక హీట్ కనిపిస్తోంది. ఈ ఎన్నికల్లో యూత్, మహిళలు ముందుకు రావటం ఒక పెద్ద మార్పు. కొత్త ఆలోచనలు, కొత్త లీడర్షిప్. గ్రామం వేగంగా మారేందుకు ఇది నిజమైన ఛాన్స్. సోషల్ మీడియా కూడా ఇప్పుడు గ్రామ ఎన్నికల్లోనే గేమ్ చేంజర్ అయింది. చిన్న రీల్ కూడా ప్రజల అభిప్రాయం మార్చే స్థాయికి వెళ్ళింది. ఈసారి మీ గ్రామంలో ఎవరు గెలుస్తారు? ప్రజల సమస్యలు నిజంగా అర్థం చేసుకుని పరిష్కరించగల నాయకుడెవరు? గ్రామ అభివృద్ధి మీ ఓటుతోనే మొదలవుతుంది. కాబట్టి మీ ఓటు విలువను గుర్తుంచుకోండి. మీ ఓటు చిన్నది కాదు, అది మీ గ్రామం వచ్చే ఐదేళ్ల భవిష్యత్తు. మంచి నాయకుణ్ణి ఎన్నుకోవడం మీ చేతుల్లో ఉన్న గొప్ప బాధ్యత.